సబ్ డివిజన్ నర్సీపట్నం సర్కిల్లోని మాకవరపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి రెండు వేల ఇరవై మూడులో ఒక రెండు రాబరీసు, ఒక హౌస్ బ్రేకింగు, అలాగే ఇరవై నాలుగులో ఒక థెఫ్ట్ కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించి ఈ రోజున ముద్దాయిల్ని మేము కస్టడీలోకి తీసుకొని వారి దగ్గర నుంచి కొంత ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. మా అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ తుషిన్ సిన్హా ఐపీఎస్ గారు ఆయన తాలూకా ఉత్తర్వుల మేరకు ఈ కేసెస్, పాత కేసెస్ ఏమైతే ఉన్నాయో ఆ కేసెస్ అన్నింటిలో కూడా స్పెషల్గా టీమ్స్ని ఫామ్ చేసి రికవరీ చేయాలి, ఎలాగైనా కేసులు డిటెక్ట్ చేయాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనం దర్యాప్తు నిర్వహిస్తూ ఉండేటప్పుడు మనకి ఈ సంవత్సరంలోనే ఒక క్రైమ్ నెంబర్ ముప్పై మూడు బై ఇరవై ఐదు అని చెప్పేసి ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో ఈ కామిరెడ్డి, దల్లి కామిరెడ్డి, కచ్చల చిరంజీవి వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో మన మాకవరపాలెంకి సంబంధించిన వాళ్ళు బిక్కవోలు నుంచి కొంతమంది పోలీసులు, అక్కడ ఎస్ఐ గారు వాళ్ళు ఒక ఎంక్వైరీ నిమిత్తం ఇక్కడికి వచ్చారు. వచ్చేసరికి వీళ్ళని ఇంట్రాగే వీళ్ళ కోసం అని చెప్పి వచ్చేసరికి వీళ్ళు ఏంటంటే సబ్ ఇన్స్పెక్టర్ మీద హత్యాయత్నం కూడా చేయబోయారన్నమాట. వీళ్ళు హత్యాయత్నం చేయబోయి పారిపోయారు. పారిపోతే దాని మీద ఇక్కడ త్రీ not seven కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. మాకవరపాలెం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఇన్వెస్టిగేషను మన రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు చేస్తున్నారు. ఇందులో భాగంగా కచ్చల చిరంజీవిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే దల్లి కామిరెడ్డి, సకిలేటి సాయి వీళ్ళని బిక్కవోలు పోలీసులు అరెస్ట్ చేశారు. బిక్కవోలు పోలీసులు అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి కొంత అమౌంట్ అది వాళ్ళు రికవరీ చేయడం జరిగింది. సుమారుగా వాళ్ళు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఏడు తులాల గ్రాముల బంగారం, అలాగే ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల క్యాష్ వాళ్ళు రికవరీ చేశారు. ఫర్దర్గా మనము వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని అట్లాగే ఈ రవీంద్ర అని చెప్పేసి వాడిని మనం ఇక్కడ అరెస్ట్ చేసి టోటల్గా ఈ రోజున మనం నాలుగు లక్షల పదివేల రూపాయలు క్యాషు, అలాగే నూట అరవై ఆరు పాయింట్ ఎనిమిది గ్రాముల బంగారాన్ని, ఏడు వందల ఆరు గ్రాముల సిల్వర్ని మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళు ఎవరైతే అంటే మీకందరికీ కూడా బాగా గుర్తుంటుంది, సచివాలయం దగ్గర దుంగలవానిపాలెం జంక్షన్ దగ్గర సచివాలయం తాలూకా పెన్షనర్స్ సొమ్ము పదహారు లక్షల రూపాయలు ఏదైతే ఉందో అప్పుడు వాళ్ళు రోబరీ చేసి ఆ అమౌంట్ని పదహారు రూపాయలు పదహారు లక్షల రూపాయలు చోరీ చేయడం జరిగింది. ఆ కేసులో ఈ రోజున వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా మనం ఆల్మోస్ట్ మనం తొమ్మిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు మనము మనం మూడు లక్షల యాభై వేల రూపాయలు రికవరీ చేశాము. అట్లాగే బిక్కవోలు వాళ్ళు ఒక ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు రికవరీ చేశారు. తొమ్మిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇప్పటికి రికవరీ జరిగింది. ఇంకా కూడా కొంత అమౌంట్ ఏంటంటే ఆయన వీళ్ళైతే ఎవరైతే ముద్దాయి దల్లి కామారెడ్డి ఉన్నాడో వాడు రిమైనింగ్ అమౌంట్ని ఈ జగనన్న స్కీమ్లో హౌస్లో ఆ అమౌంట్లో పెట్టడం జరిగింది. అది కూడా జప్తు చేసి ఆ అమౌంట్ కూడా రికవరీ చేయడం జరుగుతుంది. అట్లాగే తొంభై రెండులోనే ముత్యాల సత్యనారాయణ గారు అని చెప్పేసి మాకవరపాలెంలో ఆయన తాలూకా హౌస్లో ఆయన పుష్కరాలకు వెళ్ళారు. పుష్కరాలకు వెళ్ళేటప్పుడు ఆయన ఆయన ఇంట్లో దొంగతనం జరిగింది. దానికి సంబంధించి కూడా మొత్తం పన్నెండు తులాల ప్ర గోల్డ్ అప్పుడు పోయింది. దానికి మనం ఇప్పుడు నూట ఇరవై తొమ్మిది గ్రాముల గోల్డ్, ఏడు వందల ఆరు గ్రాముల సిల్వర్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. అలాగే మిగతా రెండు కేసులు కూడా, ఒకటి చండాయిపాలెం జంక్షన్ దగ్గర మాకవరపాలెంలో అది కూడా రాబరీ కేసు. అందులో కూడా ప్రాపర్టీ రెండు లక్షల యాభై వేల రూపాయలు క్యాష్ పోయినప్పుడు అందులో ఇప్పటి వరకు మనం ఒక లక్ష రూపాయలు క్యాష్ని మనం రికవరీ చేయడం జరిగింది. వెంకన్నపాలెం దగ్గర విలేజ్ దగ్గర శెట్టిపాలెం పంచాయతీలోని అక్కడ కూడా ఒక దొంగతనం జరిగితే దానికి సంబంధించి కూడా ముప్పై ఏడు గ్రాముల గోల్డ్ మనం రికవరీ చేయడం జరిగింది. అంటే అక్కడ తొమ్మిది తులాలు పోయింది. ఇంకా నలభై ఐదు పాయింట్ ఎనభై ఏడు గ్రాములు బిక్కవోలు పోలీసులు వాళ్ళు రికవరీ చేశారు. మనం ఒక థర్టీ సెవెన్ గ్రామ్స్ గోల్డ్ ఇంకా రికవరీ చేయాల్సి ఉంది కేసులో. ఇది ముత్తూట్ ఫైనాన్స్లో వాళ్ళు తనఖా పెట్టారు. ఈ ముద్దా ఎవరైతే ఉన్నారో ఒక లేడీ ద్వారా తనఖా పెట్టారు. అది కూడా ఈరోజు కానీ రేపు కానీ రికవరీ చేయడం జరుగుతుంది. ఈ కేసులో ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత మన రేవతమ్మ గారి ఆధ్వర్యంలో దామోదర్ నాయుడు ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే మూర్తి అని మన అనకాపల్లి రూరల్ ఏఎస్ఐ గారు ఉన్నారు. ఆయన క్రైమ్ పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి స నర్సీపట్నం సర్కిల్ ఆయన ఆయన్ని ఆయన తర్వాత రిమైనింగ్ సిబ్బంది కూడా అందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేసి ఈ ప్రాపర్టీని అంతా కూడా రికవరీ చేశారు.
సర్కిల్ మా సర్కిల్
అందులోనే కోర్టు హెడ్ కాన్స్ హోంగార్డ్ కూడా రమణ, అలాగే అచ్చయ్య అని చెప్పేసి ఒక హెడ్ కానిస్టేబుల్, కృష్ణ అని మన రైటర్, ఇక్కడ రైటరు, వీళ్ళందరూ కూడా సమిష్టి కృషితో ఈ ప్రాపర్టీస్ని రికవరీ జరిగింది.
రైట్
ఈ నాలుగు కేసుల్లో కూడా ప్రాపర్టీస్ని రికవరీ చేయడం జరిగింది. అందుకు ఎస్పీ సార్కి ఈ విషయం ఇన్ఫార్మ్ చేయగానే ఇమీడియట్గా టీం అందరినీ కూడా అభినందించారు. అభినందించి వాళ్ళకి అక్కడ రేపు రాబోయే క్రైమ్ మీటింగ్లో వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే మీకు అందరికీ కూడా ఒక విషయం తెలియజేసేది ఏంటంటే, ఇప్పటి వరకు ముద్దాయిలందరూ కూడా మన మాకవరపాలెం వాళ్ళే అయినా సరే మనం ఎక్కడెక్కడో తిరిగాము, చాలా ఎఫర్ట్స్ చేసాం, ఎన్నో టీమ్స్ వర్క్ చేసినాయి. బట్ ఆఖరికి చివరికి వచ్చేసరికి ఏంటంటే మన మాకవరపాలెంకి సంబంధించిన ముద్దాయిల వీళ్ళంతా కూడాను. ఆ, ఏం చేయాలి అంటే అందరూ కూడా ఎవరి మీదైనా ఏమాత్రమైనా అనుమానం ఉన్నా, వాళ్ళు ఏ పని పాటు లేకుండా ఉండి వాళ్ళు మెయింటైన్ చేస్తూ మంచి బల్ల వేసుకొని తిరుగుతూ లేదంటే లగ్జరీస్గా లైఫ్ లీడ్ చేసే వాళ్ళు ఏమాత్రం చిన్న అవకాశం ఉన్నా సరే, ఆ, అనుమానం వచ్చినా సరే ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని, అట్లాగే శక్తి ఆ, యాప్ని అందరూ కూడా డౌట్ డౌన్లోడ్ చేసుకోవాలి.